Hi friends, welcome back to our channel smiley Suma. ఏంటి నేను కనిపించకుండా ఎవరో కనిపిస్తున్నా అనుకుంటున్నారా? మా అక్క కూతురండి, ఊరి నుంచి అయితే వచ్చింది. సెలవులు ఇచ్చారు కదా, అందుకని ఒక రెండు రోజులు ఉండి మా అమ్మ పిల్లలను తీసుకొని వెళ్ళడానికి అయితే వచ్చిందనమాట. తనైతే ఏదో వెరైటీ వంట చేస్తానందండి, అందుకని కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పేసి తనకైతే ఛాన్స్ ఇచ్చానమాట. ఏదైతే వంటకం అయితే చేస్తానమాట. ఫస్ట్ అయితే బాండి పెట్టింది, దాంట్లో నూనె అయితే వేసి తర్వాత అయితే తిరమాత గింజలు ఏమి వేయకుండానే ఉల్లిపాయలు అయితే వేసేసింది అనమాట. సర్లే ఏమైందని చేయమని చెప్పాను, ఎందుకంటే మనకు కూడా పని తగ్గిద్ది కదా అందుకని చెప్పేసి తనైతే వంట చేస్తుందండి. నేనైతే పూజ చేసుకుందామని ఇటైతే పూజ అయితే చేస్తున్నాను. దా ఇది శనివారం రోజు vlog అనమాట. శనివారం సాయంత్రం పూట, ఉదయం అయితే మా ఆయనే చేస్తున్నారండి ప్రతిరోజు, సాయంత్రం అయితే నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎటు నేను పూజకి వెళ్ళాలి కాబట్టి లలిత చదవటానికి సాయంత్రం అయితే పూజ చేసుకొని వాళ్ళ ఇళ్ళకైతే వెళ్తున్నాను అనమాట. నేను పూజ చేసుకుంటున్నాను ఇప్పుడైతే. తనైతే వంట చేస్తుంది, ఉల్లిపాయలు మగ్గుతున్నాయి అనమాట. శనివారం vlog అయితే ఈరోజు పెడుతున్నారు ఏంటనుకుంటున్నారా? పండగ రోజులు కదండి, కొంచెం బిజీగా ఉన్నాను అనమాట, అందుకని చెప్పేసి ఈ రోజుకైతే వాయిస్ ఇవ్వగలుగుతున్నాను. ఈ రోజు వాయిస్ ఇచ్చి ఈ రోజు అయితే పెడుతున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే నేను పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. హారతి అయితే ఇస్తున్నాను, మీరు కూడా హారతి తీసుకోండి. మీ సాయంత్రం కాబట్టి ఉత్త దీపం పెట్టి కాయ పెట్టి దీపం పెడుతున్నానండి. ఉదయం అయితే మా ఆయన బాగా అలంకరించేశారనమాట. ఇంకా అలంకరణ అంత అలాగే ఉంచేసి నేనైతే దీపరాజును కుందీలు కడిగి అదొక్కటే అయితే పెట్టాను అనమాట. మిగతా అంతా అలంకరణ అలాగే ఉంచాను, ఎందుకంటే ఉదయం పెట్టిందే కదా ఏం కాదనేసరికి. ఈ పూజ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మా అమ్మాయి వంట చూద్దాం ఏం చేస్తుందో. గరం మసాలా కూడా వేస్తుందండి, అవి ప్రత్యేకంగా బయట నుంచి తెప్పించిందనమాట. నేను చేస్తే మళ్ళీ ఆ ఫ్లేవర్ రాదు అని చెప్తే సరేలే అని చెప్పేసి బయట నుంచి అయితే తెప్పించాను. సరేలే ఏం వంటకమో అంతసేటు కానీ. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తెప్పిమంది, అది ఎందుకులే నేను ఇంటేస్తానని చెప్పేసి మిక్స్ చేసి ఇచ్చానమాట. అదైతే కొంచెం వేస్తుంది తను. అంటే గరం మసాలా చికెన్ మసాలా కూడా వేసింది. అంటే ఏం వంటకమో అనుకుంటున్నారా? ఇంత కింద నుంచి వెరైటీ వెరైటీ అంటున్నారా, అసలు ఏం వంటకం అక్క అనుకుంటున్నారా? నేను కూడా కొత్తగా ఫస్ట్ టైం అనమాట వింటాం. సర్లే ముందు పేరు చెప్పు అనుకుంటున్నారా? పేరేం లేదండి, దాని పేరు బూందీ కూర అనమాట. ఆ బూందీ కూర ఏంటి అక్క అనుకుంటున్నారా? మీరు అలా అనుకున్నా నేను చేసేది ఏం లేదు, కాకపోతే అమ్మాయి చెప్పింది బూందీ కూర అని. టమాటాలు కూడా వేసిందండి, టమాటాలు బాగా మగ్గేదాకా తిప్పుతుంది. తర్వాత సాల్ట్ వేసింది, అది నేను వీడియోలో తీయలేదనమాట. తర్వాత పసుపు వేస్తుంది అనమాట. పసుపు వేసి మళ్ళీ వాటిని అయితే తిప్పుతుంది అనమాట వాటిని. ఇంకా నేను కూడా దగ్గరికి వెళ్ళాను అనమాట, కష్టపడిపోతుంది మా అమ్మాయి అని చెప్పేసి, ఎందుకంటే పక్కన అన్నం పెట్టాను, వాళ్ళకి అన్నం వండటం రాదు కదా. అలాగే ఏం కూర చేస్తుందని చెప్పేసి వచ్చేసాను అనమాట. ఇప్పుడు దాకా వీడియో తీసింది నా కూతురు, తను చేస్తుంటే అందుకని చెప్పేసి నేను లేను. ఇప్పటివరకు నేను అక్కడ లేనమాట. వంట చేసేటప్పుడు వీడియో తీయమంటే తీస్తున్నారనమాట. ఇప్పుడే వచ్చాను నేను. చూడండి మా అమ్మాయి నా పక్కన ఎంత హైట్ పెరిగిందో. దేవుడికి న్యాయం లేదు ఫ్రెండ్స్, అందరికీ ఒక్కసారి అంతంత హైట్ అయిపోతే ఏం మనం కూడా గుప్పిడిస్తే ఫ్రెండ్స్ నిజంగా ఏం సరే సరేలే ఇప్పుడు హైట్ గురించి ఎందుకులే కానీ ముందు కూర గురించి చెప్పు అంటారా. కూర అయితే మగ్గుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు వేసింది కదా, అదైతే మగ్గడం అయితే అయిపోయింది. మగ్గినాక ఏం చేసిద్దో చూద్దాం మరి, నాకు కూడా తెలియదు కదా, నేను కూడా ఇప్పుడే అనమాట చూడటం అనేది ఆ వంట అనేది. మా అమ్మాయి అయితే వీడియో తీస్తుంది నా కూతురు.
కూర అయితే బూందీతో అనమాట. బూందీ విడిగా తినటం తెలుసు కానీ ఇలా కూరలో వేసుకుంటారని నాకైతే తెలియదు. మా అమ్మాయి చేస్తుంది అనమాట, మరి ఎక్కడ చూసిందో ఏమో. ఈ మధ్య బీటెక్ ఫైనల్ ఇయర్ అండి మా అమ్మాయి. కాకపోతే వాళ్ళు ఇప్పుడు రూమ్లో ఉంటున్నారనమాట, నలుగురు ఐదుగురు కలిసి. వాళ్ళైతే వంటలు వాళ్ళే చేసుకుంటున్నారు, అందుకే ఈ వెరైటీలన్నీ నేర్చుకున్నట్టుంది. అందుకే బూందీతో వంట అయితే చేస్తుంది అనమాట. మొత్తానికైతే టమాటాలు అయితే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి. ఇలా మగ్గినప్పుడు వాటర్ వేయాలంట, అంటే కొంచెం గ్రేవీ కోసం. చపాతీ చేసానా బాగుండిద్ది అని చెప్పాను. అంతే శనివారం దాని తోడు నేను కూడా టిఫినే కదా చపాతీ చేశానంటే చపాతీలో కాదు రైస్లోనే బాగుండిద్ది అని చెప్పేసింది. అందుకని చెప్పేసి పక్కన రైస్ పెట్టాను అనమాట. నేనైతే రైస్ తిన్నండి, ఎందుకంటే శనివారం నేను నైట్ పూట అన్నం తిన్ను కాబట్టి. ఇలా తెరిలేటప్పుడు కొంచెం కారం అయితే వేసింది. నేను అడిగాను అనమాట కారం వేయరా అని, అందుకని చెప్పేసి అప్పుడు కారం వేసింది అనమాట. కొంచెం కారం గొడ్డు కారమే వేసింది అనమాట. కారం కూడా బాగా మగ్గినాక ఈ బూందీని అయితే వేసేసింది అనమాట. మళ్ళీ ఫస్ట్లో వేసిన సాల్ట్ సరిపోయిద్దో లేదని మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా వేసింది అనమాట. మొత్తానికైతే బూందీ వేసింది. బూందీ వేసినాక పారా పారా అయితే తిప్పకూడదు, లైట్గా అలా తిప్పాలంది అనమాట. అందుకని చెప్పేసి చిన్నగా అయితే స్లోగా అలా అయితే తిప్పేసింది. ఫైనల్గా అయితే కూర అయితే రెడీ అయిపోయినట్టే పిన్ని అని చెప్పేసింది అనమాట. స్మెల్ అయితే సూపర్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అందుకని దగ్గరికి వెళ్ళి అనమాట. కళ్ళు తిప్పడం తనకు రావట్లేదు అనమాట, అంటే చిన్నగా తిప్పడం. అందుకని చెప్పేసి నేను తిప్పుతానని చెప్పేసి నేను వెళ్ళి ఇంకా ఆపేసాను అనమాట. ఆల్రెడీ కారం బూంది అంటే మగ్గిపోద్ది, ఇంక దాంట్లో వేయగానే మెత్తబడిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఆపేసి స్మెల్ చూశాను, సూపర్ అంటే సూపర్ ఉంది. టేస్ట్ చూద్దామంటే నేను పూజకి వెళ్తున్నాను కదా ఆంటీ వాళ్ళ ఇంటికి, అందుకని చెప్పేసి తినట్లేదు అనమాట. తిని పూజకి వెళ్ళకూడదు కదా అని చెప్పేసి వచ్చాక తిని టేస్ట్ ఎలా ఉందనేది చెప్తాను. ఇప్పుడైతే పూజకైతే వెళ్తున్నాను ఆంటీ వాళ్ళ ఇంటికి. ఆంటీ వాళ్ళు మొదలు పెట్టేశారనమాట. వాళ్ళ కాదు కదా, నేను మిషన్ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, అలాగే నా యూట్యూబ్ ఛానల్ కూడా చూసుకోవాలి, అన్నీ చూసుకొని నేను వెళ్ళేసరికి వాళ్ళు మొదలు పెట్టేశారు.
ప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమ ప్రియ వీరరాజ వీర రూప విరజ విశ్వతోముఖి ప్రాణదా ప్రాణరూపిణి మంత్రినాస్త్రాజలు త్రిపురేసి జగత్సేన నిస్సేగుణం సత్య జ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదో కామ్యరూపిణి కళానిధి కావ్యకళ రసజ్ఞాన లలితామాతా శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. జై
గోకుల నందన గోవింద
గోవింద
హరి గోవింద గోకుల నందన గోవింద
గోపీజనలోల
గోవింద గోవింద గోవింద
లోల గోవర్ధనోద్ధార దశరథనందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ మత్స్యకూర్మ మధుసూదన హరి వరాహ నరసింహ గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద.
బంగారు హారాలు సింగారు మనిపించు అంబికా హృదయకు నీరాజనం.
ఇప్పుడు ఆరతి పట్టుకున్న ఆంటీ వాళ్ళదే అనమాట ఇల్లు వచ్చేసి. తనే పెట్టుకుంది మూడో రోజు అయితే పూజ. ఇలా అంటే ఎవరు కుదిరితే వాళ్ళైతే పెట్టుకుంటారు. అన్ అన్నీ సహకరించాలి కదా మనం పూజ ఏదైనా పెట్టుకోవాలంటే ఇంట్లో, అందుకని చెప్పేసి కుదిరిన వాళ్ళు కుదిరినట్టు అయితే పెట్టుకున్నారనమాట. మూడో రోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ప్రసాదం కింద పులిహోర, గుగ్గిళ్ళు, కేసరి అయితే చేసింది ఆంటీ. అయ్యే పెట్టేసింది అనమాట మాకు తినడానికి. కాకపోతే శనివారం కదా నేను తినను అనమాట, పులిహోర ప్రసాదమే కదా తినొచ్చు అన్నారు. కాకుండా నేను ఎప్పుడు పులిహోర తినలేదనమాట శనివారం సాయంత్రం పూట. ఉదయం కానీ రెండు ఎత్తులు టిఫిన్ చేసే మాట నైట్ పూట తింటా, కానీ మధ్యాహ్నం అన్నం తిన్నానంటే ఇంక సాయంత్రం తిన్ననమాట. నాకైతే పులిహోర అన్నం లెక్కే అనిపిస్తుంది, అందుకని చెప్పేసి నేనైతే తిన్నానమాట. ఎన్ని చెప్పినా ఎంత నచ్చ చెప్పినా నేనైతే ఇంకా ఒక్కసారి డిసైడ్ అయినా అంటే ఇంకా అదే ఫిక్స్ అనమాట. ఇంక ఎంత చెప్పినా నాకైతే ఇంక ఇనుపడవు అలాంటివి ఏమి. ఇంకా తాంబూలం తీసేసుకుని ఇంటికైతే వచ్చేసాను. అందరికి కూడా తాంబూలాలు ఇచ్చేసింది ఆంటీకి బాయ్ చెప్పి మేము ఇంటికి వచ్చేసరికి ఖచ్చితంగా తొమ్మిది అవుతే అవుతుందన్నమాట టైం వచ్చేసి. మా వాళ్ళు అయితే నేను వెళ్ళాను కదా, నేను వెళ్ళిన దగ్గర నుంచి అలాగే కూర్చున్నారు తినకుండా. చూడండి మీరే.
వద్దు.
అనవద్దా మరేం తిన్నావు?
ఆహా, అదిగో అది తిన్నాక ఇందా నుంచి గంట సేపటి నుంచి అదే తింటుంటే.
చూసారా ఫ్రెండ్స్, మా అమ్మాయి చేసిన బూందీ కూర అనమాట ఇది.
మేడ్ బై
చూడండి బూందీ కూర టేస్ట్ చూస్తా, పర్వాలేదు. కాకపోతే ఈ పూట అన్నం తిని శనివారం కదా, అందుకని చెప్పేసి బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్న ఫ్రెండ్స్, నేను చేసుకోలేదు ఇంట్లో, అంతే కదా.
పడు.
కూర ఎలా ఉందిరా?
బాగుంది.
టేస్ట్ చూడు, తినరా.
తిన్నా. బాగుంది.
ఇట్లా చెప్పాలి.
నీ కూర ఎట్టుంది బేబమ్మ? అంతేలే, ఎవరు చేసుకున్న కూర వాళ్ళకి బాగా నచ్చిద్ది. తిని ఇప్పుడు తిను, దూరం నేను చూపిస్తా.
నేనేమో ఇక్కడ పులిహోర తింటున్నా.
నువ్వు దున్నాల్సిన ఎకరం నేల ఇదే, దున్ను. ట్రాక్టర్ ఎక్కడ? ట్రాక్టర్ గిక్టర్ ఏముండదు ఈడ, ఇలాగే దున్నాలి.
ఇదేంది?
ఫ్రెండ్స్ మేమందరం ఇలా తింటుంటే నా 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 కొడుకు చూడండి ఫ్రెండ్స్, నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. నా కొడుకు ఎంత కష్టపడిపోతుండో చదువుతుండు ఫ్రెండ్స్.
అది
ఫ్రెండ్స్ మేమందరం తింటుంటే మా అబ్బాయి ఇప్పుడు ఎందుకు ఇంత కష్టపడుతుంది తెలుసా? వాళ్ళు ఇచ్చిన ఈ ఐదు రోజుల హోంవర్క్ మొత్తం ఈ రోజు కంప్లీట్ చేసి రేపు ఊరికి వెళ్ళడానికి అనమాట.
ఎరా, పాత్ర కడుతున్నావు. ఒకవేళ నువ్వు ఓడిపోతే?
అందుకాక ఎందుకు మొత్తం ఈరోజు మొత్తం పూర్తి చేసి రేపు ఊరికి జంప్ అనమాట,
నాకు రాని ఆలోచన నీకెందుకు వచ్చింది? ఒకవేళ ఈ పందెంలో నువ్వు ఓడిపోతే? Answer my question. నువ్వు వాటి మీద కూర్చున్నావు కదా, పడిపోతే?
అంతే కదా. కాదు చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా నేనైతే టేస్ట్ చూసి టైం వచ్చేసింది అనమాట. బయట నుంచి దోశ తీసుకొచ్చారు మా ఆయన. దోశలో టేస్ట్ చూద్దామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. మా వాడు తింటామని అడిగితే నాకు నాకు వద్దని ఓవర్ యాక్షన్ చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే వాడికి తినాలని ఉంది, నేను వీడియోలో చూపిస్తున్నాను అని చెప్పేసి వద్దని నాటకాలు అయితే వేస్తుండు. ఫైనల్గా అయితే టేస్ట్ అయితే చూశాను, టేస్ట్ బాగుంది. కాకపోతే నేను ఫస్ట్ మీ కింద చూపించాను కదా, అప్పుడు నేను చూసినప్పుడు గ్రేవీ బాగుంది. ఆరిపోయేసరికి కూర పొడి పొడి అయిపోయింది అనమాట. ఎట్లాగైతే ఫైనల్గా మా అమ్మ చేసిన కూర అయితే టేస్ట్ అయితే చూశాను, బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిద్దో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.